ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వము విశాఖపట్నం కేంద్రంగా కొత్త రైల్వే జోన్ను ఈరోజు ప్రకటించడం జరిగింది. ఈ యొక్క నూతనంగా ఏర్పడే railway zone South coastal railway జోన్గా నామకరణం కూడా చేయటం జరిగింది. South coastal railway zone కేంద్రంగా, విశాఖపట్నం కేంద్రంగా ఈ యొక్క నూతన రైల్వే జోన్ను ఏర్పాటుకు ఈరోజు కేంద్ర ప్రభుత్వము మరియు కేంద్ర రైల్వే శాఖ కూడా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ యొక్క నూతనంగా ఏర్పడే రైల్వే జోన్ యొక్క పరిధిని, ఈ యొక్క కొత్త రైల్వే జోన్లో ఎన్ని రైల్వే డివిజన్స్ ఉంటాయో దాని యొక్క పూర్తి డీటెయిల్స్ జీవో కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వము జారీ చేయడం జరిగింది. అయితే ఇది తెలుసుకోవడానికి ముందుగా అసలుకి భారతదేశంలో ఎన్ని రైల్వే జోన్స్ ఉన్నాయి, ఈ యొక్క రైల్వే జోన్స్లో ఇప్పుడు కొ- నూతనంగా ఏర్పడే రైల్వే జోన్ యొక్క సంఖ్య ఎంత, ఆ యొక్క పూర్తి వివరాలు కూడా ఇప్పుడు తెలుసుకుందాము. భారతదేశంలో మొత్తం పదిహేడు రైల్వే జోన్స్ ఉండటం జరిగింది. ఇప్పుడు ఏర్పడే రైల్వే జోన్తో కలుపుకొని పద్దెనిమిది రైల్వే జోన్స్గా ఈ యొక్క భారతదేశంలో ఈ యొక్క రైల్వే డిపార్ట్మెంటు పద్దెనిమిది రైల్వే జోన్స్ అనేవి ఇప్పటి వరకు ఏర్పడటం జరిగింది. అయితే ఇప్పుడు నూతనంగా ఏర్పడే సౌత్ కోస్టల్ రైల్వే జోన్స్ ఏ రైల్వే జోన్లో ఉన్నటువంటి డివిజన్లు ఈ యొక్క నూతనంగా ఏర్పడే జోన్లో కలపబడతాయి, అవి కూడా తెలుసుకుందాము. మనకి తెలంగాణలో ఉన్నటువంటి సౌత్ సెంట్రల్ రైల్వే జోన్లో మొత్తం ఐదు రైల్వే డివిజన్స్ అనేవి ఉండటం జరిగింది. మరియు ఇటు విశాఖపట్నం కే బోర్డర్లో ఉన్నటువంటి ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్లో మొత్తం మూడు డివిజన్లు ఉన్నాయి. ఈ యొక్క రెండు రైల్వే జోన్స్లో ఉన్నటువంటి డివిజన్స్ని నూతనంగా ఏర్పడే జోన్లో కలపబడతాయి. అయితే సౌత్ సెంట్రల్ రైల్వే జోన్లో ఉన్నటువంటి డివిజన్స్ వచ్చేసి గుంటూరు డివిజన్, గుంతకల్లు డివిజన్ మరియు విజయవాడ జి- డివిజన్. ఈ యొక్క మూడు రైల్వే డివిజన్స్ అనేవి సౌత్ సెంట్రల్ రైల్వే జో జోన్లో ఉండటం జరిగింది. ఈ యొక్క గుంటూరు, గుంతకల్లు, విజయవాడ డివిజన్స్ అనేవి సౌత్ కోస్టల్ రైల్వే జోన్లో, అంటే నూతనంగా ఏర్పడే రైల్వే జోన్లో కలపబడతాయి. ఇకపోతే ఈస్ట్ కోస్ట్ రైల్వే జోన్లో మొత్తం మూడు డివిజన్లు ఉన్నాయి. ఇందులో ఖుర్దా రోడ్డు డివిజను, సబల్పూర్ డివిజన్, వాల్తేర్ డివిజన్. ఈ యొక్క మూడు డివిజన్లో ఒక్క వాల్తేర్ డివిజన్నే ఈ యొక్క నూతనంగా ఏర్పడే సౌత్ కోస్టల్ రైల్వే జోన్లో కలపబడతాయి. మొత్తం మీద నూతనంగా ఏర్పడే కొత్త రైల్వే జోన్లో, సౌత్ కోస్టల్ రైల్వే జోన్లో మొత్తం నాలుగు డివిజన్లుగా ఈ యొక్క నూతన జోన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అవి ఏంటంటే గుంటూరు division, Guntakal division, Vijayawada division, Waltair division. ఇప్పుడు ఈ యొక్క వాల్తేర్ డివిజన్ని పేరు కూడా మార్చడం జరిగింది. విశాఖపట్నం డివిజన్గా పేరు కూడా మార్చి ఈ యొక్క జీవోని కూడా రిలీజ్ చేయడం జరిగింది కేంద్ర రైల్వే శాఖ.
ఏది ఏమైనా ఉత్తరాంధ్ర వాసులకు ఈ యొక్క నూతనంగా ఏర్పడే సౌత్ కోస్టల్ రైల్వే జోన్ ద్వారా ఈ యొక్క ఉత్తరాంధ్ర అభివృద్ధి చెందుద్ది. పలు కార్యక్రమాలు కూడా కొత్త ప్రాజెక్టులు ఈ యొక్క జోన్ పరిధిలో రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనా ఈ యొక్క సౌత్ కోస్టల్ రైల్వే జోన్లో నాలుగు డివిజన్లు గుంటూరు, గుంతకల్లు, విజయవాడ మరియు వాల్తేరు డివిజన్. ఈ యొక్క నాలుగు డివిజన్ల ద్వారా సౌత్ కోస్టల్ రైల్వే జోన్ను ఏర్పాటు చేయడానికి కేంద్ర రైల్వే శాఖ ఈరోజు ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది.